T six T V news ఆధ్వర్యంలో నూతన గాయని గాయకురాలు మరియు డాన్స్ చేసేవారికి సువర్ణ అవకాశం లభిస్తుంది.
జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ కి స్వాగతం.
దుబ్బాక ఉప ఎన్నికల్లో రఘునందన్ రావుగారి విజయం పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జెండా చౌరస్తాలో బీజేపీ నాయకులు బాణసంచా కాల్చి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ దుబ్బాక ఉప ఎన్నికల్లో బీజేపీ విజయం టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెంపపెట్టు. టీఆర్ఎస్ అధికార బలంతో గెలవడాన్ని ఎన్ని ఎత్తులు వేసినా కానీ దుబ్బాక ప్రజలు ఓటు ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పారని అన్నారు.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు గారు గెలుపొందడం, టీఆర్ఎస్ ను చిత్తుగా మెదక్ జిల్లాలో తన కేసీఆర్ సొంత జిల్లాలో టీఆర్ఎస్ ను చిత్తుగా ఓడించడం అంటే సామాన్యమైన ముచ్చట కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలిచి రేపు రాబోయే రోజుల్లో, రేపు రాబోయే ఎన్నికల్లో టీఆర్ఎస్ ను భూస్థాపితం చేసి బండి సంజయ్ నాయకత్వంలో తెలంగాణలో బీజేపీ అధికారంలో రావడానికి ఇది ఒక శుభ సూచకంగా భావిస్తున్నాం. ఇప్పటికైనా చెప్తున్నాం, కేసీఆర్ ని పతనం చాలా అయింది. ఇప్పటికైనా రైతులతో రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే నేను భూస్థాపితం చేసేందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఈరోజు దేశమంతా బీజేపీ వైపు చూసింది. ఏ ఏ రాష్ట్రంలో బై ఎలక్షన్ జరిగినా బీజేపీ వెళ్తుంది. తెలంగాణలో నీ కోట, నీ గడ్డ మెదక్ జిల్లాలో మా బీజేపీ అడ్డగా మారింది. జాగ్రత్త కేసీఆర్.
దుబ్బాక ఫలితాల్లో దుబ్బాక ఎన్నికల్లో సంచలన విజయం నమోదు చేసుకున్నటువంటి రఘునందన్ రావు గారికి భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా పక్షాన నేడు ఘనంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఘనంగా సంబరాలు నిర్వహించడం జరిగింది. ఇది రాబోయేటువంటి కేసీఆర్ యొక్క ప్రభుత్వ పతనానికి ఇదే నాంది. దుబ్బాక ఫలితమే దీన్ని దీన్ని పునాదిగా చేసుకుని రాబోయేటువంటి రెండు వేల ఇరవై మూడులో బండి సంజయ్ గారి నాయకత్వంలో పెద్దపల్లి యొక్క హైదరాబాద్ గోల్కొండ కోట పైన కాషాయ జెండా రెపరెపలాడించడమే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. అధికారమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది అనేటువంటి దానికి ఇది యొక్క రాష్ట్ర ప్రజలకి, ఇది రాష్ట్రంలో జరిగేటువంటి మార్పుకి ఇది నాంది. దీన్ని బేస్ గా చేసుకుని రాబోయేటువంటి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కూడా విజయాలు నమోదు చేసుకుని తద్వారా రెండు వేల ఇరవై మూడులో రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మార్పు అనే మార్పు రావడానికి ఇది నాందిగా మలు మలుపు తిరుగుతా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రజల ప్రజానీకం అంతా కూడా దుబ్బాక ఎన్నికల వైపు చూసింది. ఏదైతే రాష్ట్ర ప్రజలు కోరుకున్న విధంగా మార్పుకు ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ బీహార్లో, మధ్యప్రదేశ్లో, వివిధ ప్రాంతాల్లో జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కడుతూ నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఈ యొక్క దేశ ప్రజలు అండగా నిలబడి ఉన్నారనేటువంటి దానికి నేడు వచ్చినటువంటి ఫలితాల నిదర్శనం. దాంట్లో భాగంగా దుబ్బాక ఎన్నికల్లో జరిగిన రఘునందన్ రావు గారి ఈ యొక్క విజయాన్ని పునాదిగా చేసుకుని రాబోయే రోజుల్లో పెద్దపల్లి జిల్లాలో కూడా దుగ్యాల ప్రదీప్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పెద్దపల్లి అసెంబ్లీపై కూడా కాషాయ జెండా ఎగరవేస్తామని చెప్పి ఈ సందర్భంగా కార్యకర్తలందరూ ప్రతిజ్ఞ పూని దీన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజు.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.